యేసయ్య గొప్ప నామంలో ఆయన సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ కూడా నిండుగా నా వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా చిన్నతనంలో మా ఆత్మీయ తల్లి దగ్గర నేను చూసినటువంటి కొన్ని అనుభవాలు. ఆమె అనేకుల మధ్య, అన్య ప్రజల మధ్య సేవ చేయటం నేను చూశాను. అన్యుల మధ్యలో ఒకరోజు ఆమె ప్రతిదినం పరిచర్యకు అలా వెళ్తూ ఉండేది. ఒక తల్లిగారు భయంకరముగా నోటి నుంచి రక్తం పడుతుంది, అలాగే రక్తపు విరోచనాలు అవుతున్నాయి. ఎక్కడెక్కడికి తిరిగినా ఇంచుమించు 6 నెలల పాటు చాలా డబ్బు ఖర్చు పెట్టారు. వారికున్న పొలం సైతం అమ్మి ఖర్చు పెట్టడం జరిగింది. కానీ డాక్టర్స్ చెప్పారు, ఇది ఏ కారణమో తెలియటం లేదు, ఏ మెడిసిన్ వాడినా రిజల్ట్ లేదు, కనుక లాభం లేదు, ఇంటికి తీసుకుని వెళ్ళండి. ఆమె కనీసం లేచి కూర్చోలేని పరిస్థితి. ఎందుకంటే 6 నెలలు రక్తపు విరోచనాలు, నోటి నుండి రక్తం పడుతుందంటే ఆ మనిషి దగ్గర ఓపిక ఎక్కడుంటుంది? ఓ రోజు మా ఆత్మీయ తల్లి ఆ మార్గంలో వెళుతున్నప్పుడు ఆ తల్లిగారికి, అనారోగ్యంతో ఉన్న తల్లిగారికి కుమార్తె వరుస అయ్యేటువంటి సహోదరి, అమ్మా అమ్మా పాస్టమ్ గారు ఒక్క అడుగొచ్చి మా తల్లిగారికి ప్రార్థన చేశాలండి అమ్మా, బాగలేదు, చావు బ్రతుకుల మధ్యలో ఉందని పిలవడం జరిగింది. మా ఆత్మీయ తల్లి వచ్చి చూసి ఆమె బాధ, ఆ భయంకరమైనటువంటి రక్తపు విరోచనాల వలన, ఆ నోటి నుంచి పడుతున్న రక్తం వలన ఈగలు, అక్కడ భయంకరమైన దుర్వాసన, ఎవరు దగ్గరికి వెళ్ళలేకపోతున్నారు. అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఆమె కొరకు ప్రార్థన చేసి మరుసటి రోజు కూడా వచ్చి ప్రార్థన చేయమని కోరినప్పుడు ఆమె మరుసటి రోజు వచ్చి ఆమె చేతులతో శుభ్రం చేసి స్నానం చేయించి ఆమెను ఆ మంచము ఆ బట్టలు శుభ్రం చేసి ఆ మంచంలో పండబెట్టి ప్రార్థన చేయటం ప్రారంభించారు. అమ్మా, దేవుడు కార్యం చేస్తాడేమో, మీ దేవుడైనా బ్రతికిస్తాడేమో మా తల్లిని, కొంచెం ప్రార్థన చేయండి అమ్మా. వాళ్ళు నమ్మినా నమ్మకపోయినా ఈ తల్లి, మాత్మీ తల్లి వెళ్ళి అనుదినము ప్రార్థన చేయటం ప్రారంభించారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆమె ఏదైనా ఒక రోగి విషయంలో పట్టుదల పట్టుబడితే అక్కడ కార్యం చేసే వరకు ఆమె దేవుని సన్నిధిలో పెనుగులాడుతూనే ఉంటుంది. అలా ప్రార్థన చేయటం ప్రారంభించారు. ఆశ్చర్యకరంగా నెల రోజుల లోపులోనే ఆమె లేచి ఇంత తినడం, కొంచెం ఆరోగ్యం పొందుకోవడం, ఆ బలహీనత కొంచెం కొంచెం తగ్గిపోవడం, దేవుని కార్యం జరగటం చూశారు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆవగింజ అంత విశ్వాసం ఉంటే కొండలేచి సముద్రంలో పడుతుందని దేవుని వాక్యం సెలవిచ్చినట్లుగా ఆమె విశ్వాసంతో ప్రార్థన చేస్తున్న రోజుల్లో తన భర్తకు ఇష్టం లేదు. ఎందుకంటే ఈ తక్కువ కులస్తులు మా ఇళ్ళకు రావడం ఏంటి, మా ఇళ్లలో ఏ వీళ్ళు వచ్చి ప్రార్థన చేయటం ఏంటి అని ఆయనకి ఇష్టం లేక ఓ రాత్రి ఆమె ప్రార్థన చేస్తూ ఉండగా చీకట్లో ఉండి ఇటుక రాయి తీసుకొని వెనక నుంచి విసరటం జరిగింది. ఆ రాయి ఆమెకు వెన్నుపూస ప్రక్కనే ఆ డొక్కలో తగిలి చాలా దినాలు నొప్పితో అల్లాడిపోతూ, ఏసయ్యా బిడ్డను క్షమించు, ఏసయ్యా బిడ్డను క్షమించు, ఇలా చేతులు పెట్టి ఇక్కడ చేయి పెట్టుకొని ఈ చేయి ఎత్తి ప్రార్థన చేస్తూ ఉంటే నేను విన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని వాక్యంలో ఒక మాట రాయబడింది. అదేమిటి? 86వ కీర్తన 5వ వాక్యం. ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడవు, నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయము గలవాడవు. స్తోత్రం చెప్పండి, బిగ్గరగా చెప్పండి. ప్రభువా, నీవు దయగలిగిన వాడవు, నీవు క్షమించుటకు సిద్ధ మనస్సు గలవాడవు. నిజంగా ఈ రోజున ఇలాంటి పరిచర్య చేసేవాళ్ళు కొదువైపోయారు కదా. దెబ్బలు తిని పరిచర్య చేసేవాళ్ళు, నిందలు అనుభవించి పరిచర్య చేసేవాళ్ళు, శ్రమలను భరించి పరిచర్య చేసేవాళ్ళు. దైవజనుడైన పౌలు అంటున్నాడు, దేవుని రాజ్యము శ్రమలలో నుండే మనం దేవుని రాజ్యాన్ని పొందాలి. ఎప్పుడు చెప్పాడు తెలుసా మాట? దెర్బే ప్రాంతంలో సువార్త ప్రకటించినందుకు. భయంకరమైనటువంటి ఆ ప్రాంతంలో కొందరు ప్రజలు పౌలు మీద రాళ్లతో దాడి చేశారు. ఆ రాళ్ల దెబ్బలు ఎక్కడ పడితే అక్కడ తగలటం వల్ల పౌలు స్పృహ కోల్పోయాడు. చచ్చిపోయాడు అనుకొని ఆ దెర్బే ప్రాంత ప్రజలందరూ కూడా పౌలును ఈడ్చుకుపోయి ఊరు బయట పడేశారు.
శిష్యులందరూ చుట్టూ నిలబడి ఏడుస్తూ ఉన్నారు. ఇంతలో పౌలులో కదలికొచ్చింది. పౌలు గారు బ్రతికున్నారని చెప్పని ఆ నైట్ వాళ్ళు వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళి పరిచర్య చేశారు. ఆశ్చర్యం ఏంటో తెలుసా? తెల్లవారేసరికి పౌలు లేచి దెర్బెలో ఉన్న శిష్యులందరినీ పోగు చేసి, మనం అనేక శ్రమలను సహించి దేవుని రాజ్యమును మనము సంపాదించుకోవాలి. దేవుని రాజ్యము మనం సంపాదించుకోవడం అనేటువంటిది పూలబాట కాదు. దేవుని రాజ్యం సంపాదించుకోవడం అంటే సుఖభోగాలు కాదు. అనేక శ్రమలను భరించి మనం దేవుని రాజ్యం సంపాదించుకోవాలి. దేవుని రాజ్యానికి మనం చేరాలి. ఈరోజు ఆత్మీయ జీవితంలో అనేకమైన శ్రమలు ఎదుర్కొంటున్నావా? అనేకమైన అవమానాలు భరిస్తున్నావా? అనేకమైన నిందలు భరిస్తున్నావా? అనేక మంది చేత సూటిపోటి మాటలతో గాయపరచబడుతున్నావా? భయపడకు, కృంగిపోకు. ఈ శ్రమలన్నీ దీవెన జల్లులుగా, పూల వర్షముగా నా దేవుడు నీ మీద కృమ్మరించే రోజు సమీపంగానే ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ తల్లి తన భర్తని తెలియదు, ఆయన్ని క్షమించి ప్రార్థన చేసింది. సూటిపోటి మాటలతో దారిలో ఆమె కనిపించినప్పుడల్లా, తక్కువ జాతోళ్ళు మా ఇళ్ళ మధ్య తిరుగుతున్నారు, మా ఇళ్ళకి వస్తున్నారు, వీళ్ళని అది చేయాలి ఇది చేయాలని దూషిస్తే ఆమె దేవుడు చూసుకుంటాడులే నిన్ను, దేవా నీకు స్తోత్రం అనుకొని వెళ్ళిపోతూ ఉండేది. ఒకరోజు సడన్గా ఆయనకి రాత్రికి రాత్రి కాలు చేయి పడిపోయింది. కబురు వచ్చింది, అమ్మా నిన్ను పిలుస్తున్నాడు నా భర్త, ఒక్కసారి వచ్చేళ్ళమ్మా అని. ఈ మంచంలో ఉన్న తల్లేమో చక్కగా లేచి స్వస్థత పొంది సేవకురాలతో పాటు ఎక్కడికి పడితే అక్కడికి పరిచర్యకి వెళ్తుంది. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మంచాన పడ్డాడు. పిలుస్తున్నాడమ్మా ఒకసారి మాట్లాడాలంట అంటే ఏమిటో అని వెళితే ఆమె చేతులు పట్టుకొని ఏడుస్తూ, అమ్మా నిన్ను దుర్భాషలాడిన వాడని నేనే, భయంకరముగా నిన్ను దూషించిన వాడు నేనే, దొంగచాటుగా ఇటుక రాయితో కొట్టిన దుర్మార్గుని నేనే, నన్ను క్షమించమ్మా.
నిజంగా అలాంటి పరిస్థితుల్లో ఎవరైనా నేనేనంటే మనకి బాధ కలిగి క్షమించటం సాధ్యం కాదేమో. ఆ తల్లి, అయ్యా యేసయ్యే ఎన్నో దెబ్బలు సహించాడు, ఎన్నో కొరడా దెబ్బలు తిన్నాడయ్యా, ఒక్క దెబ్బే ఉంది, పర్లేదు, యేసయ్య నిన్ను క్షమిస్తాడయ్యా. నిండు మనసుతో ఆ తల్లి క్షమించింది. స్తోత్రం కలుగును గాక, ఆమేన్. తర్వాత జరిగింది ఏంటో తెలుసా? ఈ తల్లి కొన్ని రోజులు సావుకురాలతో పాటు తిరుగుతూ దేవుడు దర్శించగా, దేవుడు ఆమెతో మాట్లాడగా తన జీవితం దేవునికి సమర్పించుకొని ఆమె కూడా అన్యుల మధ్యలో సేవ చేయటం ప్రారంభించింది. స్తోత్ర. ఈ రోజుకు కూడా ఆమె పరిచర్య ఆమె దగ్గర ఎదిగినటువంటి బిడ్డలు చేస్తున్నారు. నిజంగా చావు బ్రతుకుల్లో ఉన్నటువంటి రక్తపు విరోచనాలతో నోటి నుండి రక్తం పడుతున్నటువంటి ఆ తల్లిని డాక్టర్లు బ్రతకదు అంటే యేసయ్య స్వస్థపరిచాడు. ఆమేన్. దేవుడు నిన్ను వాడుకోవాలనుకుంటే, దేవుడు నీ ద్వారా కార్యం చేయాలనుకుంటే, నువ్వు ఏ స్థితిలోనున్నా నిన్ను పైకి లేపగలడు, నిన్ను పైకి లేపగలడు. నిన్ను నా దేవుడు క్రీస్తు అనే బండ మీద నిలువబెట్టగలడు. దైవజనుడైన దావీదు అంటాడు, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవి యొగ్గి నా మొర్ర ఆలకించెను. నాశనకరమైన గుంట నుండి, జిగటగల దొంగ ఊబి నుండి నన్ను పైకి లేవనెత్తి, చెప్పండి, నా పాదములు క్రీస్తు అనే బండ మీద గట్టిగా గట్టిగా స్థిరపరచెను. ఆమేన్, ఆమేన్. నా దేవుడు నీ పాదాలు స్థిరపరచబోతున్నాడు, నీ జీవితాన్ని స్థిరపరచబోతున్నాడు, నీ కుటుంబాన్ని స్థిరపరచబోతున్నాడు, నీ బ్రతుకును స్థిరపరచబోతున్నాడు. అయితే ఈరోజు ఒక్క మనస్సు, క్రీస్తు యేసుకు కలిగిన మనస్సు, ఆయన పరమును విడిచి భూమి మీదకి దీనుడిగా, దరిద్రుడిగా నశించిపోతున్న పాపి కొరకు వచ్చాడు ఆయన. ఆ పాపి దూషించిన, అపహాస్యం చేసిన, సిలువలో దొంగ, నీవు దేవుని కుమారుడు రక్షించుకో. ఒకరు అపహాస్యం చేస్తే మరి ఒకరు నేను చేసిన నేరానికి శిక్ష న్యాయమే, కానీ నీతిమంతుడు ఏ నేరం చేయలేదు, నా నేరముల కొరకు ఆయన శిక్షను భరిస్తున్నాడని తను పశ్చాత్తాపంతో అన్నాడు, యేసు, యేసు, దావీదు కుమారుడా, నీ రాజ్యంలో ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా. తన పశ్చాత్తాప హృదయం చూసిన ప్రభు అన్నాడు, ఈరోజే నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. అబ్బా, దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజే నీవు దేవునితో కూడా ఆయన రాజ్యంలో చేర్చబడిన కౌంటింగ్లోనికి, నీ పేరు జీవ గ్రంథంలోనికి వ్రాయబడాలని ఆశపడినట్లయితే ఈరోజే క్షమించే మనస్సు లేదా క్షమాపణ అడిగే మనస్సు, క్షమించే మనస్సు లేదా క్షమాపణ అడిగే మనస్సు. నువ్వు పరిశుద్ధమైన మార్గంలో నడుస్తున్నావు, ఎవరో నిన్ను గాయపరుస్తున్నారు, వారిని క్షమించు. నువ్వు పాపపు మార్గంలో జీవిస్తున్నావు, నువ్వు దేవునికి దూరంగా ఉన్నావు, క్షమాపణ హృదయంతో దేవుని దగ్గరికి రా. యేసయ్య నిన్ను క్షమించడానికి సిద్ధ మనస్సు గలవాడు. నిన్ను క్షమించి ఆయన ప్రియసుతునిగా, ఆయన కుమార్తెగా నా ప్రభువు నిన్ను అంగీకరించడానికి ఇష్టపడుతున్నాడు. ఉన్న పాటున అందరూ మోకరించండి. క్షమించువాడాయనే, సరిచేయువాడాయనే, ప్రేమించువాడాయనే, నా స్నేహితుడాయనే. ఆయన క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన వాడు. ఈ రాత్రి యేసయ్యా, నేను పాపిని, పాపాత్ముడను, నన్ను క్షమించయ్యా. ఆయన పాదాల దగ్గరికి నువ్వు రాగలిగితే యేసయ్య నిన్ను క్షమించి ఆయన గుండెల మీద నిన్ను హత్తుకోబోతున్నాడు. దయగల తండ్రి, క్షమించుటకు సిద్ధ మనస్సు గలవాడా, జన్మ పాపం, కర్మ పాపం, ఈ దేహము పాపముతో నిండి ఉండగా పరిశుద్ధపరచి పవిత్రపరచడానికి కలువరిలో సిలువపై ధారలుగా నీ రక్తాన్ని కార్చినవాడా, నీ రక్తం ప్రతి మానవుని కడిగి పవిత్రపరచగలదు గనుక ఆ రక్తముతో ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ పరిశుద్ధపరచబడుదురుగాక, క్షమించబడుదురుగాక. ఒకరోజు ఈ సువార్త విన్న వాళ్ళందరూ నీ రాజ్యములో నిన్ను చూడాలని ఆశపడుతూ యేసు నామములో ప్రార్థించి నన్ను నీ పిల్లలను మీ చేతుల్లో సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసయ్య కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం సకల పరిశుద్ధులకు తోడయుండి ఆయన ప్రియసుతులుగా ప్రతి బిడ్డను సిద్ధపరచును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ యేసయ్య నామంలో నిండుగా నా వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.